Welcome to GGLnews.
గృహ నిర్మాణాలు పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు విద్యుత్ సరఫరా ఏఈ సుధాకర్ రావు. కర్నూలు జిల్లా గోనెగండ్ల కస్తూర్బా గాంధీ విద్యాలయం వెనుక ఉన్న ఎన్టీఆర్ గృహ నిర్మాణ కాలనీలతో పాటు భారత్ గ్యాస్ గోదాం సమీపంలో ఉన్న కాలనీలో 70% విద్యుత్ పనులు పూర్తి అయినట్లు విద్యుత్ శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ సుధాకర్ రావు తెలిపారు. విద్యుత్ కనెక్షన్ కోసం లబ్ధిదారులు సమీప మీ సేవ కేంద్రాలతో పాటు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటే విద్యుత్ కనెక్షన్ ఇస్తున్నామన్నారు. మిగతా 30% విద్యుత్ సరఫరా పనులు పూర్తి చేయేలా కృషి చేస్తామని ఆయన తెలిపారు. పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే వినగలరు. గోనెగండ్లలో గృహ నిర్మాణంపై పీడీ సమీక్షా సమావేశం. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని సచివాలయం 4లో లబ్ధిదారులతో గృహ నిర్మాణ శాఖ పీడీ చిరంజీవి సమీక్షా సమావేశం నిర్వహించారు. PMAY 1.0 పథకంలో భాగంగా 658 గృహాలు మంజూరు కాగా బేస్మట్టం స్థాయిలో 482 గృహాలు ఉన్నాయని, PMAY 2021-22 కింద అదనంగా ఆర్థిక సహాయం 25,000 ఇవ్వడంతో పాటు SC, ST, BC లబ్ధిదారులకు 1,80,000తో పాటు అదనంగా 50,000 ఇస్తున్నామన్నారు. మార్చి 2026 సంవత్సరం లోపు నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని ఆయన లబ్ధిదారులకు సూచించారు.
కస్తూర్బా గాంధీ స్కూల్ వెనకాల ఉన్న జగనన్న కాలనీలో ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ 70% దాకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. వర్క్ అయిన చోట ఉన్న కాలనీలో ఉండే ఇండ్లకు అన్నిటికీ సప్లై ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎవరైనా అప్లై చేసుకుంటే ఖచ్చితంగా వెంటనే అదే రోజు సప్లై ఇస్తాము. వర్క్
ఇక్కడ సార్ హెచ్పి భారత్ గ్యాస్
సార్, అదేవిధంగా భారత్ గ్యాస్ ఎదురుగా ఉన్న జగనన్న కాలనీలో కూడా ఆల్రెడీ వర్క్ అయిపోయింది. ఎవరైనా అప్లై చేసుకుంటే ఖచ్చితంగా ఇస్తాము. ఆల్రెడీ ఇచ్చినాము. ఆ కాలనీలో భారత్ గ్యాస్ ఎదురుగా ఉండే కాలనీలో ఒక 6 మీటర్లు 7 మీటర్లు ఇచ్చాము. మిగతా వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ యొక్క దానికి డాక్యుమెంట్స్, దానికి సంబంధించిన పత్రాలు తీసుకొని వచ్చి ఇస్తే అప్లై చేసుకుంటే ఇమ్మీడియట్గా ఒకటి రోజులు ఇచ్చేస్తాం కరెంట్.
అది ఎంతో ప్రాసెస్ చెప్పండి సార్. అది కూడా
మీ సేవలు అప్లై చేసుకోవాలా సార్? దానికి మీ యొక్క పత్రాలు తీసుకొని
అంటే అమౌంట్ ఎంత చెల్లించాలా, డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకువెళ్ళాలా?
ఆ ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ వాళ్ళు హౌసింగ్ బోర్డు వాళ్ళు కాలనీ వాళ్ళు మంజూరు చేసినది కానీ, లేదా ట్యాక్స్ ఒకవేళ ఉంటే ట్యాక్స్ రిసిప్ట్ కానీ ఏదున్నా సార్ మేము కంపల్సరీ మీటర్ ఇస్తాము. మీ సేవలు అప్లై చేసుకోవాలి కంపల్సరీ. ప్రతి ఒక్కరు మీ సేవలు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీటర్లు ఇస్తాము. లైన్ ఉంటే, లైన్ లేని చోట ఉంటే దానికి సంబంధించిన ఎస్టిమేషన్ వేసి దాని ద్వారా కూడా మీటర్ ఇవ్వడానికి మేము అభ్యంతరం లేదు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
మీ పేరు, మీ హోదా చెప్పండి.
నా పేరు R Sudhakar Rao, AE Gonegandla electrical.
మనకి PMAY 1 programme కింద గోనెగండ్ల మండలంలో సుమారు 658 ఇళ్ళు ఇంకా కంప్లీట్ కావాల్సి ఉన్నాయి. దీంట్లో బేస్మెంట్ లెవెల్లోనే 482 ఇళ్ళు ఉన్నాయి. PMAY scheme కింద మనము ఎప్పుడో 2021-22లోనే ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. కొంతమంది లబ్ధిదారులకు మనం ప్రభుత్వం అదనంగా ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. అది 25,000 వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ లబ్ధిదారులకి, బీసీ లబ్ధిదారులకు పిఎంఏవైలో శాంక్షన్ అయిన 1,80,000తో పాటుగా 50,000 అదనపు ఆర్థిక సహాయం కూడా చేయడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. పిఎంఏవై ప్రోగ్రాము మనకి మార్చి 26, 2026కి కంప్లీట్ అవుతుంది. కాబట్టి మార్చి 2026 లోపే మనము ఈ ప్రోగ్రాం కింద వచ్చిన ఇళ్ళన్నీ కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనపు ఆర్థిక సహాయం అనే విషయం తెలియజేయడం జరిగింది. వాళ్ళందరినీ ముందుకు వచ్చి ఇల్లు త్వరగా నిర్మించుకోవాలని కోరుతూ ఉన్నాం. అలాగే ఎక్కడైనా ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు వాళ్ళు కూడా లోకల్గా అందుబాటులో ఉండి సమస్యలని పరిష్కరించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళని కోరుతున్నాం.
ఈ కాలనీలో నీళ్లు, విద్యుత్ వ్యవస్థ
ఎక్కడైనా నీళ్లకు సంబంధించిన సమస్య కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన సమస్య కానీ ఉంటే వాటిని పరిష్కరించడం జరుగుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించినంత వరకు గతంలోనే డబ్బు ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే లోకల్ బాడీ సహాయం తీసుకొని వాటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది.